చేస్తాను ఎస్సీ బీసీ వ్యాపారస్తుల్ని ఇబ్బంది పెట్టద్దండి నీకు ఏం రాయిస్తా అంటే కమలపాకులు అమ్ముకునే వాళ్ళ దగ్గర ఎంత వస్తుందా నలభై రూపాయలు యాభై రూపాయలు తీసుకుంటే ఒక అంతా కూర్చొని అమ్ముకుంటే నూరు రూపాయలు కాదు మీరు యాభై రూపాయలు తీసుకుంటే వాళ్ళు సరికేం చేసుకోవాలా వాళ్ళు ఇంటినే గారు ఇది ఇంకా మారలేదు మనం మనం అప్పుడప్పుడు వీక్లీ చెక్ చేయాల మార్కెట్ ముఖ్యంగా చిన్న చిన్న పెట్టుకుంటారు వాళ్ళ దగ్గర కూడా ఇబ్బందులు పెడతాడు దీనికి ఇల్లు టెండర్ వేసినారు వీళ్ళు నష్టపోకూడదు వారి వెహికల్స్ ఏవైతే వస్తాయో కొంచెం కంట్రోల్ చేసి వీళ్ళకి డబ్బులు ఇప్పించారు బయట నుంచి వచ్చే వెహికల్స్ దగ్గర మీరు తీసుకోండి నిబంధనల ప్రకారం అది కూడా ఎక్కువగా కానీ చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గర పెద్దా నీకు నీకు సపోర్ట్ చేశాను కదా బయట నుంచి వచ్చే లారీల దగ్గర నువ్వు నీ నిబంధనలు ఎంత ఉండగా తీసుకో రెండు వందల యాభై మూడు వందల కానీ కూరగాయలు వేసుకొచ్చే పనుల దగ్గర డిమాండ్ చేసి ఆ రైతులను ఇబ్బంది పెట్టినా లేదా చిన్న చిన్న వీళ్ళని ఇబ్బంది పెట్టినా నేనైతే ఉపేక్షించని చెప్తాను ఇది చాలా సార్లు చెప్పినా ప్రతిసారి ఇది చెప్పాలంటే కరెక్ట్ కాదు కమిషనర్ గారు నాకు మీరు క్లియర్ చేసి పెట్టండి